హలో ఫ్రెండ్స్, నా పేరు Sharada, senior optometrist, Rishi eye clinic and opticals, Cheriyal. ఈరోజు నేను దేని గురించి తెలియజేయబోతున్నాను అంటే, స్పెక్స్ వాడే వాళ్ళకి నార్మల్ లెన్స్ మంచివా లేకపోతే బ్లూ కట్ లెన్స్ మంచివా, రెండింటి మధ్యలో తేడాలు ఏంటి, ఏ స్పెక్స్ వాడితే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయని తెలియజేయబోతున్నాను. ముందుగా ఏంటి అంటే, ఈ జనరేషన్లో ఏంటంటే అందరం మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ఏదో ఒక రకంగా స్క్రీన్ వల్ల మన ఐస్ పైన ఎఫెక్ట్ అనేది పడుతుంది. అది మొబైల్ ద్వారా కావచ్చు, టీవీ ద్వారా కావచ్చు, సిస్టమ్ వర్క్ చేసేవాళ్ళు సిస్టమ్ వర్క్ చేయడం వల్ల ఏదో ఒక రకంగా కొంత ఎఫెక్ట్ అయితే ఐస్ పైన పడుతుంది. కాబట్టి తప్పకుండా ఎక్కువ టైం స్క్రీన్ దగ్గర ఉండేవాళ్ళు బ్లూ కట్ లెన్స్ అనేవి వాడాలండి. బ్లూ కట్ లెన్స్కి నార్మల్ లెన్స్కి తేడా ఏంటి అంటే, నార్మల్ లెన్స్ అయినా బ్లూ కట్ లెన్స్ అయినా రెండిట్లో ఒకటే పవర్ ఉంటుంది, కనబడడం కూడా ఒకే రకంగా కనబడుతుంది. కాకపోతే నార్మల్ లెన్స్లో ఏంటంటే ఎక్కువ మన్నిక ఉండవు అండ్ తొందరగా స్క్రాచెస్ పడతావు, అలా ఉంటే తొందరగా పాడైపోతాయి. అదే బ్లూ కట్ లెన్స్ అయితే మనకు సూర్యుని వల్ల అయినా మొబైల్, టీవీ, సిస్టమ్ వల్ల వచ్చే బ్లూ రేస్ అనేవి మన ఐ పైన పడకుండా ఆపుతుంది. కాబట్టి మనకి బ్లూ లెన్స్ అనేవి పెట్టుకోవడం వల్ల మన ఐస్కి ఎక్కువ స్ట్రెస్ అనేది పడదు. రెండింటికి మధ్యలో తేడాలు ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. అండ్ ఐస్ పైన ఎక్కువ ఎఫెక్ట్ పడదు కాబట్టి ఎక్కువ హెడేక్ రాదు, ఐ స్ట్రెయిన్ కూడా అవ్వదు. బ్లూ లెన్స్ వల్ల ఇలాంటి ఉపయోగాలు ఉంటాయి. అండ్ ఎక్కువ రోజులు వస్తాయి, తొందరగా స్క్రాచెస్ కూడా పడవు. అండ్ నార్మల్ లెన్స్లో ఏంటంటే వాటి వల్ల వాటితో కూడా కనబడుతుంది, కాకపోతే ఇలాంటి ప్రయోజనాలు అవి నార్మల్ లెన్స్తో ఉండవు అన్నమాట. సో ఎవరైనా ఎక్కువగా సిస్టమ్ వర్క్ చేసేవాళ్ళు, ఎక్కువగా మొబైల్ చూసేవాళ్ళు, ఎక్కువగా blue cut lens or ARC lens అని ఉంటాయి, రెండు ఒకటే. కాకపోతే ఏఆర్సీ లెన్స్లో కొంచెం పర్సంటేజ్ తక్కువ ఉంటుంది, బ్లూ కట్ లెన్సెస్లో 80 to 90% ఐస్కి అనేది ఎఫెక్ట్ అనేది ఉంటుంది అనమాట. అండ్ మీకు ఒక వీడియోలో చూపిస్తాను ఎలాంటి లెన్స్, బ్లూ కట్ లెన్స్కి నార్మల్ లెన్స్కి డిఫరెన్స్ ఏంటి అనేది. ఇక్కడ లెన్స్ చూడండి, ఇది నార్మల్ లెన్స్ అండ్ ఇది blue lens, blue cut lens. మీకు ఇక్కడ కొంచెం బ్లూ షేడ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది బ్లూ కట్ లెన్స్. ఇది లైట్, బ్లూ లైట్ అంటే సిస్టమ్ నుంచి అయినా మొబైల్ నుంచి అయినా దేని నుంచి అయినా మనకి ఇలాంటి బ్లూ రేస్ లైట్ ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. చూడండి, ఇందులో బ్యాక్ సైడ్ పడుతుంది లైట్, ఇందులో బ్యాక్ సైడ్.